వెలిగొండ పేరు ప్రతి సంవత్సరం ప్రతి ప్రభుత్వం ప్రతి ముఖ్యమంత్రి చెప్తూనే ఉంటారు. కానీ మాటలు కాదు చేతల్లో చేయాలనేటువంటి ఆలోచన ఈరోజు ChandrababuNaidu గారిది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే వెలిగొండ అంటే ఈవేళ ప్రకాశం జిల్లా అత్యంత వెనకబడినటువంటి జిల్లా, ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా. అటువంటి జిల్లాకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటే ChandrababuNaidu గారు ఈరోజు వెలిగొండకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఈవేళ అత్యంత క్లిష్టమైనటువంటి టన్నెల్ పనులు ఏవైతే ఉన్నాయో అటువంటి టన్నెల్కి సంబంధించిన పనులు మేము కూడా రివ్యూలో చూసాం. టన్నెల్లో లైనింగ్ మేము మొన్న 2024లో అధికారంలోకి వచ్చేటప్పటికి చూస్తే 11 కిలోమీటర్ల లైనింగ్ జరిగింది. సరే, 11 కిలోమీటర్ల లైనింగ్ ఎన్ని సంవత్సరాలు పట్టిందయ్యా అని చూస్తే దగ్గర దగ్గర 15 సంవత్సరాలు పట్టింది. అంటే 15 సంవత్సరాలు పడితే టన్నెల్లో 11 కిలోమీటర్ల లైనింగ్ చేశారు. మళ్ళీ ఇంకా మాకు ఎన్ని కిలోమీటర్లు చేయాలంటే ఇంకా 7.2 7.2 కిలోమీటర్లు ఉంది. అంటే 11 కిలోమీటర్లకి 15 సంవత్సరాలు పడితే ఈ 7.2 కిలోమీటర్లు చేయాలంటే 10 సంవత్సరాలు పడుతుంది. అంటే ఆ రేషియోలో కనుక పని చేస్తే. కానీ అట్లా పని చేయట్లేదే ఈరోజు ChandrababuNaidu గారు. ఎక్కడికక్కడ ఎంత అవసరం ఉంటే అన్ని నిధులు కేటాయిస్తూ ఎప్పటికప్పుడు ఏజెన్సీని హెచ్చరిస్తూ ఈవేళ అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే 3 కిలోమీటర్ల లైనింగ్ పనులు చేశాం. ఇంకా 4.2 కిలోమీటర్ల బ్యాలెన్స్ ఉంది. ఈవేళ ప్రతి నెలకి కూడా 600 మీటర్లు, అంటే మాకు ఇంకా 6 నెలల సమయం 2026 జూన్ కల్లా వెలిగొండను పూర్తి చేయాలనేటువంటి ChandrababuNaidu గారి యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరాలంటే నెలకి 600 మీటర్లు టార్గెట్ పెట్టుకుని ఎవ్రీ డే ఎవ్రీ టైం ఈవేళ ఏజెన్సీని అధికారులను పరిగెట్టించి పనిచేస్తూ 2 గంటలు కాదు, 3 గంటలు కాదు, 4 కాదు, 5వ గంటని సైతం తెచ్చి ఈవేళ టన్నెల్లో వర్కులు చేస్తూ ఉన్నామనంటే ఇది వెలిగొండ మీద, ఇది ప్రకాశం జిల్లా మీద, ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా మీద ఈరోజు ChandrababuNaidu గారు పెడుతున్నటువంటి శ్రద్ధ ఇది ఒక నిదర్శనం.